శ్రీకర్ని కోర్టుకు తీసుకొస్తారు సమయంలో నిహారిక వల్ల లాయర్ నిహారిక వల్ల వైపు చూసి సంతోషంగా సైగు చేస్తూ ఉంటాడు ఇక మరోవైపు జడ్జి గారు శ్రీకర్ గారు ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా మిస్టర్ సత్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఇక దాంతో సత్య లేచి నిల్చుని ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఇక అవని ఏడుస్తూ లేచి నిల్చుని జడ్జి గారు భర్త ఏదప్పు చేయలేదు భర్తకు శిక్ష వేయొద్దు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది అతను భర్త అయ్యుండొచ్చు నీ భర్త తప్పు చేయలేదని నువ్వు నమ్మచ్చు కానీ కోర్టుకు కావాల్సింది ఆధారాలు నీ భర్త తప్పు చేయలేదు అని నిరూపించడానికి ఆధారాలు తీసుకొస్తేనే నీ భర్తకు శిక్ష పడకుండా ఉంటుంది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు ఇక నిహారిక కృష్ణ బాబులు సంతోషపడుతూ ఉంటారు ఇక అవని ఏడుస్తూ ఉంటుంది వేదవతి ప్రసాదరావు టెన్షన్ పడుతూ ఉంటారు ఆ సమయంలో జడ్జి గారు కేసు పూర్వాపరాలు పరిశీలించి ముత్తాయి శ్రీకర్ వికాస్ని చంపాడని నిరూపించబడింది కాబట్టి శ్రీకర్కి శిక్ష పడటం అవుతుంది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు వద్దు జడ్జి గారు శ్రీకర్కి శిక్ష వేయొద్దు అని సత్య చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి